ఈ దినం నుండి దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ, యెహోవా దేవుని భక్తులు చాలా మంది బైబిల్ గ్రంథంలో ఉన్నారు. వారి గురించి నీ యొక్క ఆశ ఏంటి అని దేవుడు నన్ను అడగడం మొదలుపెట్టాడు. ప్రభా, వారి గురించి నువ్వు నాకు బయలుపరిస్తే నేను ఖచ్చితంగా వారి గురించి చెప్తానయ్యా. నీ జ్ఞానం ఎదుట మనుషుని జ్ఞానం ఏపాటిది, బలహీనులను బలపరిచేది నీ వాక్యము కదా అని దేవునితో నేను మాట్లాడడం మొదలుపెట్టాను ప్రార్థనలో. అప్పుడు దేవుడు నాకు ఈరోజు నుండి ప్రతిరోజు కూడా ఎక్కడ మాట్లాడినా కూడా బైబిల్లో ఉన్న ఒక భక్తుని గురించి జ్ఞాపం చేసుకునే అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి కూడా ఒక మాట మాట్లాడి, మూడో మాట దేవుని ఆత్మ నడిపింపు కొలది ముగించమని దేవుడు ఇచ్చిన నడిపింపు. దేవునికి స్తోత్రం. కొన్ని సమయాలు మనము దేవుని మీద ఆధారపడడం మొదలు పెడితే దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అయితే ఈరోజు దావీదు అనే భక్తుడు మనకు కనబడుతున్నాడు. ఆయన కీర్తన భాగంలో చదవబడినటువంటి 40 చరణాలు, 40 చరణాలలో ఒక మూడు మాటలు జ్ఞాపకం చేసుకుని కీర్తన వాక్యాన్ని ముగించుకుని మరలా ఒక భక్తుని గురించి ఈరోజు మనం విందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దావీదు భక్తుడు చాలా చక్కగా పాడుతున్నాడు ఈ 37వ కీర్తన. చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయువారిని చూసి మచ్చర పడకము. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలె వాడిపోదురు. యెహోవా యందు నమ్మకించి వారు నమ్మకించి మేలు చేయును, దేశముందు నివసించి సత్యమును అనుసరించును. దేవునికి స్తోత్ర. చెడ్డవారిని చూసి మనం గంతులు వేయ అవసరం పని లేదు అని దావీదు భక్తుడు పాడుతున్నాడు. మంచివారిని చూసి మచ్చర పడొద్దు. ఈ రోజుల్లో జరుగుతున్నది ఎక్కువ ఇదే. చెడ్డవారి గురించి మనం మాట్లాడుకుంటున్నాము, మంచివారి గురించి కళ్ళల్లో పెట్టుకొని అమ్మో అమ్మో అంటున్నాం. వాళ్ళు అలా బ్రతకడం, వారు అలా మంచిగా జీవించడం అంటూ మనం ఏం చేస్తున్నాం, కొంచెం వారి గురించి మచ్చరపడుతున్నాం అని పరిశుద్ధాత్మ దేవుడు మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అది కాదంట మన పని. ఏంటి మన పని అంటే 9వ చరణంలో అంటాడు కదా, కీడు చేయుట మానుము, ఆ ఆగ్రహమును విడిచిపెట్టుము, వ్యసన పడకము, ఆ కీడుకే కారణం.
ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకము, అది కీడుకే కారణము.
8వ వచనంలో అంటాడు కదా, కోపం మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము.
ఈ రోజుల్లో దేవుడు ఆశపడేది ఇది. ఏం మానాలట? కోపమును మానాల, ఆగ్రహమును విడిచిపెట్టాలి. అలా విడిచిపెడితేనంట ఏముందో తెలుసా? 9వ చరణం కిందన అంటాడు కదా, యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నవారు దేశమును స్వతంత్రించుకొందురు. దేవునికి స్తోత్ర. దేవుని కొరకు కనిపెట్టాలా? నీ యజమానుడు పనికెళ్ళి వచ్చాడో లేదో అని ఎదురు చూడడం కాదు, దారబంధం దగ్గర కూర్చుని వస్తాడు ఖచ్చితంగా. నువ్వు దేవుని కొరకు కనిపెడితే నీ ఇంట్లో వారు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా ఇంటికి వస్తారు. హల్లెలూయా. దేవుని మీద ఆనుకుని ఏ పనికి వెళ్ళినా కూడా క్షేమంగా వస్తారు వాళ్ళు. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుననే వాగ్దానము ఖచ్చితంగా వారి పట్ల దేవుడు నెరవేరుస్తాడు. దేవుని మీద ఆనుకుని బయలుదేరి వెళ్ళాలి. ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకోవాలి. దేవుని కొరకు కనిపెట్టుకుని వెళ్ళాలా. ఎంత ఎమర్జెన్సీ అన్నా దారబంధం దాటేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళి చూడు, ఖచ్చితంగా క్షేమంగా వస్తావు. నువ్వు వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా జరుగుతుంది. నువ్వు ఏ పని పూనుకున్నా కూడా అద్భుతమైన రీతిలో అద్భుతమైన కార్యము దేవుడు చేస్తాడు అనడానికి రుజువేటంటే, ఇదిగో అంటున్నాడు కదా, యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారు దేశమును స్వతంత్రించుకుంటారంటాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి కొరకు మనము కనిపెట్టే వారిగా ఉందాం, దేవుని మీద ఆనుకునే వారిగా ఉందాం, దేవుని కొరకు జీవించే వారిగా ఉందాం. అంతేకాదు, అక్కడ చాలా చక్కని మాట 27వ చరణంలో అంటాడు మరొక మాట, కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. నువ్వు నిలవాలి అంటే కీడు మానే, మేలు చేయి. మరొక మాట అంటాడు మరి ఒక పర్యాయము దేవాది దేవుడు, మేలైనది చేయనెరిగియు చేయకుండా ఉంటే పాపమంట. అది ఎవరికి చేయాలంట? పొందదగిన వారికి చేయాలంటాడు, అందరికీ కాదు. మేలు చేయడం మంచిదే, కానీ అది ఎవరికైతే అవసరమో వారికే చేయాలి. ఎవరికి పడితే వాళ్ళు చేయాలి. ఉన్నవాడికే చేయడం కాదు, లేనోడికి చేయాలి. ఆపదలో ఉన్నవాడికి చేయాలి, అవసరతలో ఉన్నవాడికి చేయాలి మేలు. అంతేగాని అన్ని సమృద్ధిగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మేలు చేస్తానంటే బాగా చేయించుకుంటాడు వాడు, కానీ కృతజ్ఞత ఉండదు. అదే లేనివాడికి చేస్తే కృతజ్ఞత ఉంటుంది, అవసరతలో ఉన్నవాడికి చేస్తే కృతజ్ఞత ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు భక్తుడు మూడు మాటలు పలికాడు ఈరోజు ఈ కీర్తన అంతట్లో కూడా. ఒకటి, నువ్వు ఎలా ఉండకూడదో చెప్పాడు. రెండవది, నువ్వు ఎలా ఉండాలో చెప్పాడు. ఉండాలంటే ఈ దేన్ని విడిచిపెట్టాలో చెప్పాడు. విడిచిపెడితే ఏం దొరుకుతుందో చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇంటికి వెళ్ళి మరలా ఈ 37వ కీర్తన బాగా చదవండి. చదివేవారు ప్రతిరోజు ఇంటి దగ్గర వాక్యం చదవండి. చదవగలిగిన వారు ప్రతిరోజు ఇంటి దగ్గర వాక్యం చదివిన తర్వాత ఏదన్నా పని పూనుకోండి. వాక్యం చదివినాకే డ్యూటీకి వెళ్ళండి. వాక్యం చదివినాకే ఇంట్లో పనులు ప్రారంభించుకోండి. వాక్యం చదవకుండా నువ్వే పని పూనుకోకు. వాక్యమే ఆధారం. దేవునికి స్తోత్రం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నాకు నెమ్మదినిచ్చేది, నా త్రోవకు. మరి అన్ని బాగా చెప్తున్నారు కానీ చదువుతలేదు. ఆదివారమే దులిపట్టుకోతున్నాం బైబిల్. అది చాలా దౌర్భాగ్యం, అది చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా నువ్వు దేశాన్ని స్వతంత్రించుకోవాలంటే, నువ్వు మేలు చేసేవాడిగా ఉండాలి అంటే, నువ్వు మంచివాడిగా ఉండాలి అంటే, దేవుని దీవెనలు నీకు కావాలి అంటే, అది ఎవరైనప్పటికీ, నువ్వు స్త్రీ అయినా పురుషుడైనా నాకు అవసరం లేదు, కానీ ఖచ్చితంగా నువ్వు దేవుని కొరకు కనిపెట్టు. కనిపెడితే ఖచ్చితంగా నువ్వు స్వతంత్రించుకుంటావు. ఏదైతే నువ్వు పొందుకోలేకపోయావో పొందుకుంటావు, ఏదైతే అందుకోలేకపోయావో అందుకుంటావు, ఏదైతే నీకు అనుగ్రహింపబడలేదో అది నీ దగ్గరికి వస్తుంది. మొదట దేవుని గ్రంథానికి నువ్వు ప్రయారిటీ ఇయ్యు. దేవునికి ఈ కీర్తన భాగము దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.